స్నేహం జీవితంలో అమూల్యమైన బంధం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడకపోయే విషయం స్నేహం. స్నేహం అనేది కేవలం ఇద్దరి మధ్య ఉన్న పరిచయం కాదు, అది ఒక విశ్వాసం. మన జీవితంలో మన కుటుంబం తర్వాత మనకు అత్యంత దగ్గరగా ఉండేదే స్నేహితుడు. మన ఆనందాన్ని రెట్టింపు చేసేది, మన బాధను అర్థం చేసుకొని పంచుకునేదే స్నేహం. చిన్నప్పటి స్కూల్ రోజుల్లో గుర్తుకు చేసుకోండి. టిఫిన్ పంచుకోవడం, చిన్న చిన్న గొడవలు, మళ్ళీ కలిసిపోవడం, ఇవన్నీ స్నేహం అందమైన జ్ఞాపకాలు. కాలం మారినా, ప్రదేశం మారినా నిజమైన స్నేహం మారదు, మారదు, మారకూడదు, మార్పు రాకూడదు. నిజమైన స్నేహితుడు ఎవరు? మన జీవితంలో చప్పట్లు కొట్టేవారు కాదు, మన అపజయంలో తోడుగా నిలిచేవారు నిజమైన స్నేహితుడు. ప్రపంచం మొత్తం మనల్ని తప్పుగా పట్టినా నువ్వు చేయగలవు అని చెప్పేవారే నిజమైన స్నేహితుడు. స్నేహం అనేది స్వార్థం లేని బంధం. డబ్బు కోసం కాదు, లాభం కోసం కాదు, హృదయానికి హృదయం కలిసినప్పుడు పుట్టేదే స్నేహం. ఒక మంచి స్నేహితుడు ఉంటే జీవితంలో ఎన్ని కష్టాలను సులభంగా ఎదుర్కోగలం. ఈ రోజుల్లో సోషల్ మీడియా వల్ల వందల మంది పరిచయాలు ఉన్నాయి, కానీ నిజమైన స్నేహితులు మాత్రం కొద్ది మందే ఉంటారు. అందుకే మన జీవితంలో ఉన్న ఆ నిజమైన స్నేహితులను మనం గౌరవించాలి, కాపాడుకోవాలి. చివరిగా ఒక మాట, స్నేహం అనేది ఒక వరం. దాన్ని పొందడం అదృష్టం, దాన్ని నిలబె నిలబెట్టుకోవడం బాధ్యత. మీ జీవితంలో ఉన్న ఆ ప్రత్యేకమైన స్నేహితుడికి ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని మంచి సందేశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.